పరలోకము నుండి ఒక స్వరము వినిపిస్తూ ఉంది. ఏమనంటే, ఈ లోకము దాని యొక్క పోకడలు అన్నీ కూడా ఘోరమైన పాపముతో కూడినవి. దాని యొక్క పాపములలో మీరు కూడా పాలివారై ఉండొద్దు, దానిని విడిచిపెట్టి బయటికి రండి అని ఈ యొక్క స్వరము తెలియజేస్తుంది. పరలోకంలో నుండి వినిపించే స్వరము మీకు ఎలా వినిపిస్తుంది అని ఒకవేళ మీకేమన్నా సందేహం కలుగుతుందేమో, నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన తండ్రి శ్రేష్టమైన సంఘము, పరలోక రాజ్య సువార్తను ప్రకటించే సంఘము, ఆ సంఘములో నుండి తన స్వరమును వినిపిస్తూ ఉన్నాడు. ఆ సంఘము ఎక్కడున్నదో అని మీరు వెతకండి, దాని కొరకు ప్రయాసపడండి. అక్కడ పరలోక సంబంధమైన స్వరము మాత్రమే వినబడుతుంది. ఆత్మ సంబంధమైన సంగతులతో నిత్య జీవము కొరకు మనం ఏ విధముగా మన శరీరమందు ప్రయాసపడాలో అట్టి సంగతులు బోధించే సంఘము పరలోక రాజ్యము యొక్క నమూనా అని తెలుసుకొని, అదే పరలోకము యొక్క గవిని అని తెలుసుకొని లోకములో నుండి వేరైపోండి.